Guys, going to Tirupati.
Yes guys, తిరుపతికి వెళ్తున్నాం guys.
Back.
Hey guys, welcome back to my channel Bhagiakky vlog. So మీకు ఇంట్రోలోనే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో. తిరుమలకి అయితే వెళ్తున్నాం అనమాట. సో నైట్ స్టార్ట్ అయ్యాము లెవెన్ అలాగా. సో మేము వెళ్ళి వన్ వీక్ అవుతుంది. సో లెవెన్ అలా స్టార్ట్ అయితే మేము త్రీ అవర్స్ పట్టిందనమాట జర్నీ మాకు.
జిడ్డు మొహాలు.
సో త్రీ అవర్స్లో మేము తిరుపతికి అయితే వెళ్ళిపోయాము.
Aunty
అండ్ మేము ఇక్కడైతే జీప్ ఎక్కామన్నమాట కొండపైకి వెళ్ళడానికి.
hi hi guys. మీ మమ్మీ అనుకోమా, నేను టోకన్ పెట్టుకొని పైన.
సో మేమైతే ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ అందరిని దింపేసి బ్యాగ్స్ అవన్నీ చెక్ చేస్తారు కదా, అక్కడ దిగేసి ఆ కొండపైన చూసారా నామాలు కనిపిస్తున్నాయి. అండ్ మేము ఎప్పుడైతే పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో వ్యూ ఎంత బాగుంటుందంటే మీకు ఎవరికి చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ తెలుసు కదా మీకు. సో ఎన్నిసార్లు వెళ్ళినా అదొక కొత్త రకం ఫీలింగ్ అనమాట తిరుమల కొండపైకి వెళ్తే. సో మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఆ వ్యూ ఎంత బాగుండిందంటే మనసు ప్రశాంతంగా అసలు చాలా బాగుండింది, చల్లగా అసలు చాలా చాలా బాగుండింది. అసలు ఇలా తిరుమల కొండపైకి వెళ్తే మనం ఇంకెక్కడ ప్లేసెస్కి అంటే చల్లని ప్లేసెస్కి వెళ్ళనక్కర్లేదు, ఊటీ అలా వెళ్ళనక్కర్లేదు. నాకైతే తిరుమల కొండపైనే చాలా బాగా అనిపిస్తుంది అనమాట, అంత చల్లగా ఉంటుంది. సో ఫ్యామిలీస్తో అయితే ట్రిప్ వెయ్యాలి, అట్లీస్ట్ వన్ ఇయర్కి ఒకసారైనా మ్యాక్సిమం ఇట్లా ట్రిప్ వేస్తే మనకు కూడా చాలా బాగుంటుంది. సో మేమైతే ఇంకా పైకి వెళ్ళిపోయామన్నమాట. చూసారా అది పార్క్ అనమాట. పార్క్ లోపల చాలా బాగుంది కదా. సో ఇక్కడ మేమైతే వచ్చి టీ తాగుతున్నాం ఫస్ట్. తిరు అసలు ఆ కొండపైన మేము ఎన్నిసార్లు టీ తాగాము అంటే చాలాసార్లు టీ తాగాము. ఆ రోజుకి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా తాగుంటామన్నమాట టీ ఆర్ కాఫీ. సో ఇక్కడైతే మేము టీని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. కొండపైన టీ చాలా చాలా బాగుంటాయి. టీ అండ్ బిస్కెట్ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ కొడుకు, సో వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట, పైన కొండపైన వర్క్ చేస్తారు. సో మేము ఎప్పుడు వచ్చినా కూడా ఎంత బాగా హెల్ప్ చేస్తారంటే వాళ్ళు లేకపోతే మాకు అసలు కొండపైన అసలు ఏం తోచదనమాట, అంత బాగా హెల్ప్ చేస్తారు. సో మేమైతే ఇక్కడ అంటే వాళ్ళు రూమ్ తీసుకుంటున్నారనమాట, రూమ్ కోసం అయితే వెయిటింగ్ ఇక్కడ. సో మేమైతే వెళ్ళి రూమ్ తీసుకోలేము, ఎందుకంటే మాతో పాటు డాడీ ఎవరు రాలేదు కదా, వాళ్ళు ఉన్నారు కాబట్టి బాగా హెల్ప్ అవుతుంది మాకు. సో రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా టయర్డ్గా ఉండింది అసలు, అంటే జర్నీ చేసాం కదా, సో కొంచెం జర్నీ చేసినా కూడా ఎంతో టయర్డ్గా ఉంటుంది.
శ్రీనివాస శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
సో గాయ్స్, భయపడ్డారా నా పాట విని? సో నాకు ఇష్టం అనమాట సాంగ్ పాడడము, అది వెంకటేశ్వర స్వామి సాంగ్. సో అందుకే పాడాను అనమాట, మీరు ఎవరు భయపడద్దు. సో ఇక్కడైతే మేము చందు ఉంది కదా, ఆంటీ వాళ్ళ పాప, సో తనకి తలనీలాలు మూడు పిడికెళ్ళు ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట కళ్యాణ కట్ట దగ్గరికి. సో అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ అయితే మేము వెళ్ళాము. సో ఇక్కడే అనమాట నాగమ్మ తల్లి అంటే విగ్రహాలు ఉన్నాయి. సో చాలా పెద్ద చెట్టు ఉంది. సో నేను అలా వీడియో తీసుకున్నా. సో చిన్ అంటే మా చెల్లి చందు వెనకాల వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట మేము ఇక్కడ. సో చాలా చాలా చల్లగా ఉంది పైన అయితే. సో ఇక్కడైతే మేము కళ్యాణ కట్ట దగ్గరకు వచ్చేసాము. తనైతే ఇస్తుందన్నమాట. సో తనైతే మూడు పిడికిళ్ళు ఇచ్చింది. సో మూడు పిడికిళ్ళు ఇచ్చిన తర్వాత షా చాలా షార్ట్ హెయిర్ అయిపోయింది అనమాట. సో షార్ట్ హెయిర్ అయినా కూడా ఎంత క్యూట్గా ఉందో తనకి ఆ హెయిర్ స్టైల్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఆంటీ ఏమంటే లైక్ మదర్ లైక్ డాటర్ అనమాట. ఆంటీకి కూడా అక్కడ దాకే ఉన్నాయి కదా హెయిర్. సో అలా మురిసిపోతున్నారనమాట కూతురుని చూసి. సో అందరం ఇచ్చాము, మూడు పిడికిళ్ళు ఇవ్వలేదు కానీ మిగతా వాళ్ళంతా మూడు కత్తిరింపులు అలా ఇచ్చారనమాట. సో నేను కూడా ఇచ్చేసాను. సో మామూలుగా అయితే మూడు కత్తిరింపులు అయితే కొంతమంది కొంచెం తక్కువ కట్ చేస్తారు. సో ఈమె కొంచెం బాగానే కట్ చేసిందనమాట. సో అక్కడి నుంచి మేమైతే టిఫిన్ తినడానికైతే వచ్చేసాము. సారీ సారీ టిఫిన్ కాదు, లంచ్ అనమాట. సో ఆ రోజు ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ తినడానికైతే వచ్చేసాము. మమ్మీ ఆంటీ వచ్చి థాలీ ఆర్డర్ చేసుకున్నారనమాట, సౌత్ ఇండియన్ థాలీ. సో చాలా చాలా టేస్ట్ బాగుంది. మేము ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం కానీ టేస్ట్ అయితే బా బాగుంది. మేము ముగ్గురం అయితే roti with paneer butter masala order చేసుకున్నాము. సో రోటీ అంతేం బాగాలేదు, కొంచెం మాడిపోయినట్టు గట్టిగా అలా ఉంది. సో సో కొండపైన మ్యాక్సిమం కొన్ని దగ్గరలో బాగుంటుంది, కొన్ని దగ్గరలో బాగోదన్నమాట. ఇక్కడ కర్రీస్ అన్నీ బాగున్నాయి కానీ ఆ రోటీ ఒక్కటే నచ్చలేదన్నమాట. సో మేమైతే తినేసి ఇంకా బయట అలాగా ఈ నల్ల పూసలు అంటే కాళ్ళకి దారాలు కట్టుకుంటారు కదా, దిష్టి దారాలు అవి, ఇట్లాంటి దండలు, చేతికి వేసుకునే బ్యాండ్స్ అవన్నీ ఉంటే, సో యాక్చువల్గా ఇట్లాంటి దండ అనమాట. అది మా చెల్లి ఏం చేసిందంటే బ్రేస్లెట్ లాగా ఆ తాత దగ్గర కన్వర్ట్ చేసి వేయించుకుందనమాట. సో ఇక్కడ ఏదో రకరకాల పూసలు ఉన్నాయి ఇక్కడ, రకరకాల దండలు, ఆ రుద్రాక్షలు చాలానే ఉన్నాయి. ఇంకైతే మేము రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో నా డ్రెస్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది యాక్చువల్గా నా బర్త్డే కని తీసుకున్న డ్రెస్, కానీ నేను వేసుకోలేదు, అలాగే ఉండిపోయింది. ఇప్పుడు నాకు దర్శనానికి యూజ్ అయిందనమాట. ఇది యాక్చువల్గా మమ్మీ తీసిచ్చిన డ్రెస్, చాలా బాగుంది కదా. సో నాకైతే చున్నీ చాలా సో చున్నీ చాలా బాగా నచ్చింది. మొత్తం ఫ్లోరల్ టైప్ వచ్చింది కదా! సో నాకైతే ఫొటోస్ అయితే సూపర్బ్‌గా వచ్చాయి. లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ చందుది అండ్ మా చెల్లిది సేమ్ టైప్ డ్రెస్సెస్ అనమాట. వాళ్ళు ఒకే రోజు షాపింగ్కి వెళ్ళి తీసుకున్నారు. అండ్ నాకు మ్యాచింగ్ అయ్యేలా తీసుకున్నారనమాట. సేమ్ కలర్స్ ముగ్గురివి. అండ్ వాళ్ళిద్దరిదైతే సేమ్ టైప్ ప్యాటర్న్ డిజైన్ అంతా సేమ్ అనమాట.
ఇప్పుడేమంటే మేము దర్శనానికి వెళ్తున్నాము, కానీ వర్షం పడుతుంది. మీకు చూపిస్తాను. క్లైమేట్ సూపర్గా ఉంది కదా అంటే తిరుమలలో చాలా బాగుంది కదా. మేము నిన్న నైట్ జర్నీ చేసామన్నమాట తిరుపతికి వచ్చేటప్పుడు. చాలా బాగుండింది జర్నీ అయితే. సో ఇప్పుడు ఏదో ఒక జీపో ఏదో ఒకటి మాట్లాడి ఇక్కడి నుంచి దర్శనం దగ్గరికి వెళ్ళాలన్నమాట. క్లైమేట్ చూసారా, అసలు చాలా బాగుంది. ఇక్కడ సీనరీ కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ మా అమ్మ, మా చెల్లి, వావ్ చాలా బాగా కనపడుతున్నారు మీరు. పోజెస్ ఇవ్వడం ఎప్పుడు చూసినా పోజులే.
అండ్ మేము దర్శనంకి అయితే వెళ్ళిపోయి వచ్చేసాము. నైట్ అంతా పడుకున్నాం అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్. సో మార్నింగ్ అయితే మేము ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఒక వన్ మినిట్ ఆగిపోయామన్నమాట, అంత బాగా జరిగింది దర్శనము. సో ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. సో ఇక్కడ ఇక్కడ పర్టికులర్ ఈ షాప్లో చాలా చాలా బాగుంది టిఫిన్. సో ఇక్కడైతే జాగ్వార్ కార్ కనిపించింది నాకు, అలా వీడియో తీసుకున్నా. సో లోపల మనుషులు ఉన్నారో లేదో అని కూడా చూసుకోలేదన్నమాట. కార్ అయితే చాలా చాలా బాగుంది. సో అందుకే అలా వీడియో తీసేసుకున్నా అనమాట. సో ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము.
Hey guys, day two in Tirumala అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? అన్నప్రసాదంకా లేకుంటే
అన్నప్రసాదం నో, ఇప్పుడు బయట లంచ్కి వెళ్ళి బయట లంచ్కి వెళ్తాము.
గట్టిగా మాట్లాడే వినిపిస్తుంది.
లంచ్కి వెళ్ళాక జపాలి అండ్ శ్రీవారి పాదాలకు వెళ్ళాక నైట్ ఇంకా టైం చూసుకొని నైట్ అన్నప్రసాదంకి వెళ్తాము.
బయట లంచా? నైట్ అన్నప్రసాదం. ఓకే
టైం లేదు guys.
okay guys, bye.
So యాక్చువల్గా డే టూ ఇన్ తిరుమల అనమాట. మేము మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అన్నప్రసాదం ఉంటుంది కదా, అన్నదానం దగ్గర చేద్దాం అనుకున్నాము. కానీ జపాలికి వెళ్ళాలన్న ప్లాన్ ఉందన్నమాట. సో ముందు జపాలికి అక్కడంతా వెళ్ళేసి నైట్ కావాలంటే అన్నదానంకి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో నాకైతే చాలా చాలా అనిపించింది వెళ్ళాలి వెళ్ళాలి అన్నదానం కానీ. సో ఇక్కడైతే మేము ఆఫ్టర్నూన్ లంచ్ బయటే చేస్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళాక మేము టిఫిన్, ఇడ్లీ, వడ అవే తిన్నాము, మీల్సే తిన్నాం అనమాట. ఈ ఒక్కరోజే మేము ఈ ఫ్రైడ్ రైస్ అవి తిన్నామన్నమాట. అండ్ జపాలికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము వెహికల్లో. సో జపాలి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నామన్నమాట చూడ్డానికి, జపాలిని చూడ్డానికి. అండ్ ఇదైతే ఏదో డ్యామ్ అంట. నాకైతే సీనరీ ఎంత బాగుంది కదా, నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ జపాలి వెళ్ళే రూట్ చూసారా ఎంత బాగుందో.
అమ్మాయి చూడు వెంకటేశ్వర ఎట్లా పడుకున్నాడు.
సో మనకు కొండపైన అంతా ఫుల్ గ్రీనరీ ఉంటుంది కదా. సో చాలా మన కళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది.
వద్దులేన్న, టైం అయిపోతుంది జప.
సో ఇక్కడైతే మేము జపాలికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయి. ఒక టూ కిలోమీటర్స్ దాకా ఉంటుందన్నమాట. సో అంతకుముందు ఇట్లా మెట్లు లేవంట, ఓన్లీ రోడ్డు, అంటే రోడ్ అంటే మట్టి రోడ్డు ఉన్నిందంట. ఇప్పుడైతే మెట్లు అవి పెట్టారంట.
ఉందా నన్నదిరా?
సో ఈ జపాలికి వెళ్ళే దారిలో ఈ మెట్లు ఉంటాయి కదా, సో ఆ మెట్ల దగ్గర ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారు. అండ్ సీనరీస్ అయితే జపాలికి వెళ్ళే దారిలో చాలా చాలానే ఉంటాయి. అండ్ మంకీస్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా తిరుమలలో అయితే ఫుల్ వర్షాలంట మేము వెళ్ళే ముందు దాకా. సో ఎంత పెద్ద వర్షాలంటే అంత పెద్ద వర్షాలు. కానీ లక్కీ ఏమో కానీ మేము వెళ్ళిన తర్వాత అసలు వర్షాలు లేవు. కానీ క్లైమేట్ అయితే సూపర్బ్గా ఉండింది. ఇక్కడ చూసారా, మొత్తం చెట్లే, మధ్యలో మనం వెళ్తుంటే ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. అండ్ మీలో ఎవరన్నా జపాలి చూసారో లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఉడతా ఉడతా ఊచ్ ఎక్కడికి వెళ్ళావు, కొండ పైన చెట్టు మీద. హాయ్ ఉడతా, hi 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 hi.
So అక్కడ మీరు ఉడతని చూసారు కదా. సో అదైతే మేము దగ్గరికి వెళ్ళేసరికి అది కూడా మా దగ్గరికి వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా, మనం ఏమన్నా ఫుడ్ అవన్నా పెడతామని వస్తుంది అనమాట. యాక్చువల్గా వాటి అవి అరటిపళ్ళు అవి తింటాయంట. సో అప్పుడు అనుకున్నాము, ఛీ ఏమన్నా తీసుకోవచ్చుంటే బాగుండేదే అనిపించింది అనమాట. సో మేమైతే జపాలికి అయితే వచ్చేసాము సక్సెస్ఫుల్గా. ఇది ఎంట్రీ అన్నమా ఎంట్రన్స్ అనమాట. బయట అయితే ఇలా షాపింగ్ ఐటమ్స్ చాలానే ఉంటాయి. విగ్రహాలు, దారాలు, అలాగే ఆంజనేయ స్వామి దారాలు అన్నీ ఉంటాయన్నమాట. అండ్ బయట ఇక్కడ మనకు తమలపాకులు అవన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడ ఆంజనేయ స్వామికి తమలపాకు మాల వేస్తారు కదా. సో తమ మేమైతే తమలపాకు అండ్ నెయ్యి ప్యాకెట్, పూలు, కొబ్బరికాయ అవన్నీ తీసుకున్నాం అనమాట. సో తీసుకొని అయితే వెళ్తున్నాం. అండ్ మనం ఈ తమలపాకులు తీసుకున్నాం కదా, అవైతే మాలలాగా వేస్తారనమాట ఆంజనేయ స్వామికి మాలలాగా వేసి. సో కావాలంటే ఆ మాల మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. అండ్ కొన్ని ఆకులు తీసుకొని అవి మనం తినాలన్నమాట. సో అక్కడైతే
మమ్మీ పట్టుకో ఫోన్. అక్కింది అదో చెందుంది.
అండ్ ఇక్కడ జపాలిలో మామూలుగా మనం ఆంజనేయ స్వామిని మామూలుగా అన్ని టెంపుల్స్‌లో చూస్తాం కదా! సో, ఇక్కడ ఆంజనేయ స్వామి ఆహ్, కొంచెం డిఫరెంట్‌గా ఉన్నారనమాట. నాకలా అనిపించింది. అండ్ బయటంతా సింధూరం అదంతా ఉన్నాయి. అండ్ మనం కాయిన్స్ అవి అంటించాలన్నమాట ఆ సింధూరంకి. అండ్ లోపలికైతే ఫోన్స్ ఎలో అయేమీ లేవన్నమాట. స్ట్రిక్ట్‌లీ ప్రొహిబిటెడ్ లోపలికి. సో, మేమైతే దర్శనం చేసేసుకొని ప్రసాదం కూడా తీసేసుకొని ఇంకా శ్రీవారి పాదాల దగ్గరికైతే వచ్చేసామన్నమాట. సో, యాక్చువల్‌గా మేము అప్పుడు ఆహ్, మామయ్య వాళ్ళతో అలా వచ్చినప్పుడు మేము అన్నీ తిరిగేసామన్నమాట. శ్రీవారి పావా పాదాలు, పాప వినాశనం, శిలాతోరణం అవన్నీ తిరిగాము. కానీ ఓన్లీ జపాలి మిస్సింగ్. సో, ఆ జపాలి కూడా చూసేసామన్నమాట. సో, ఇప్పుడైతే మేము శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము. సో, శ్రీవారి పాదాల దగ్గర వెళ్ళేటప్పుడు కూడా కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లయితే ఎక్కాలి. అండ్ పైకి వెక్కి ఎక్కిన తర్వాత పైన తిరుమల అంతా కనిపిస్తుంది అనమాట. సో, వ్యూ చాలా చాలా బాగుంటుంది ఇక్కడి నుంచి. సో, చూసారు కదా, శ్రీవారి పాదాలు యాక్చువల్‌గా మధ్యలోకి ఉన్నాయి. వాళ్ళు కొంచెం ఈ మూలకి జరిపేశారనమాట. అండ్ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత కొంచెం రూమ్‌లో రెస్ట్ తీసుకొని అండ్ మా రూమ్ పక్కనే ఈ పార్క్ అనమాట, నామాల్ పార్క్. సో, చాలా బాగుంది. ఫ్లవర్స్ కానీ అంతా బాగుందన్నమాట. ఇక్కడ రాముల వారు, సీతాదేవి అండ్ లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ ఈ పార్క్లో. సో, పార్క్ అయితే యాక్చువల్గా తిరుమలలో చాలా చాలా పార్క్సే ఉంటాయి. సో, ఈ పార్క్ మేము చూడడం ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది. అండ్ ఈ పార్క్లో ఒక వీడియో తీసుకున్నాను, చిన్న వీడియో. అది మీకు ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, చూసే ఉంటారు మీరందరూ. అండ్ చాలా టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ పార్క్కి నేను, చెల్లి, ఆంటీ వచ్చామన్నమాట. చందు మమ్మీ రూమ్లోనే ఉన్నారు. సో అలసిపోయారనమాట వాళ్ళు. ఆల్రెడీ చందుకి ఫీ కొంచెం లైట్ ఫీవర్, జలుబు వల్ల లైట్ ఫీవర్ అలాగా. సో వాళ్ళు మిస్ అయిపోయారనమాట ఈ పార్క్. సో మేము ముగ్గురం అయితే వెళ్ళి ఎంజాయ్ చేసాము, చాలా ఫొటోస్ తీసుకున్నాము.
సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో సాంగ్, ఒక ఓల్డ్ సాంగ్ ఒకటి పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారనమాట. సో నేనైతే చూసి ఎంటర్టైన్ అవుతున్నా.
చూసారా గైస్, తిరుమలలో ఐస్బర్గ్ ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ. అన్నదానంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సో ఇది తిరుమలలో సెకండ్ డే చెప్పాను కదా. మేము యాక్చువల్గా లంచ్కి అంటే ఆఫ్టర్నూన్ వెళ్దాం అనుకున్నాం అనమాట అన్నదానంకి. కానీ మేము జపాలికి వెళ్ళాలని ప్లాన్ ఉన్నింది కదా, సో నైట్ అయితే వెళ్ళాము. సో ఇక్కడ అన్నదానంకి వెళ్ళేటప్పుడు అందరూ చూసే ఉంటారు ఈ సీనరీ ఏదైతే త్రీ డీ ప్రింట్ లాగా ఉంటుంది, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇక్కడ అమ్మవారు వచ్చి తులసమ్మవారంట, అంత క్లారిటీ లేదు. అండ్ అన్నదానంకి అయితే వచ్చేసాము. ఎంత టేస్టీగా ఉండిందంటే ఫుడ్. ఆ రోజు మెనూ వచ్చి బెల్లం పొంగల్ పెట్టారు, అలాగే వంకాయ కర్రీ, సాంబార్, రసము, అలాగే కొబ్బరి చట్నీ. అసలు చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చాలా సాటిస్ఫైడ్. అండ్ బయటకైతే వచ్చేసాం అనమాట. అండ్ మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాము. సో బయలుదేరే ముందు ఇంకా షాపింగ్కి ఏమైనా చేద్దామని చెప్పి షాపింగ్, అలాగే అదే మీకు తిరుమల కాంప్లెక్స్ షాపింగ్ పెట్టారనమాట. ఆ కా కాంప్లెక్స్ అనమాట, లోపల అన్నీ దొరుకుతాయి ఇక్కడ, అన్ని రకాల ఐటమ్స్. అండ్ మీకు ఇక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది చూపించా కదా, అదైతే ఎయిట్ థౌజండ్ అనమాట. అండ్ ఇంకొకటి కూడా చూసాము, అది ఫోర్టీన్ థౌజండ్ అంట. చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడన్నీ వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్కి అట్లా తెచ్చుకొని ఇక్కడ అమ్ముతారనమాట. ఈ లక్ష్మీదేవి చూసారా, సో చాలా బాగుంది కదా. సో ఇది కూడా అదంతా మా పాలరాయి అనమాట. అండ్ మేము తిరుమల షాపింగ్ అయిపోయిన తర్వాత కాళహస్తి అయితే వచ్చేసాము. ఇది మా రూమ్ నుంచి వ్యూ అనమాట. మేమైతే అక్కడ రూమ్ తీసుకున్నాము. అండ్ దేవస్థానం రూమ్స్ కూడా ఉంటాయి. సో ఆ దేవస్థానం రూమ్స్ తీసుకోవాలంటే ఒక టూ కిలోమీటర్స్ అక్కడి నుంచి నడిచి మళ్ళీ గుడికి వెళ్ళాలంట. ఎందుకులే మనం ఉండేది ఒక నైటే కదా అని చెప్పి ఇంకా ఆ రోజు దర్శనం చేసేసుకొని అండ్ రిటర్న్ అయితే అయిపోతుంది.
ఆంటీ ఇటు రండి.
అండ్ కాళహస్తిలో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ మీకు ఇప్పుడు గుడి చూపిస్తాను చూడండి. సో అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కాళహస్తిలో ఫేమస్ కోవా కదా, so khoa with ice cream తీసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాము. బాయ్.